ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 9వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరికి కుంభరాశి వ్యక్తులకు ఈరోజు దినఫలాల ప్రకారం ఒక బంధం విచ్ఛిన్నం కాబోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఒక బంధం విచ్ఛిన్నం కాబోతుంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ బంధాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈరోజు దినఫలాల ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటాయి, అలాగే పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా అలంకాప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అర్థం చేసుకున్న పరిస్థితులు తగినట్లుగా చురుకుగా, చాకచక్యంగా వ్యవహరించే స్వభావాన్ని కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కలిగి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం నవంబర్ 9వ తారీఖు, 8వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు చూసుకున్నట్లయితే గనక ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి? మీ యొక్క బంధువులకు కానీ లేదా మీ యొక్క స్నేహితులకు, ఆప్తులకు, మిత్రులకు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరితో అయినా సరే ఒకరితో పెద్ద గొడవ జరిగి బంధం విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే బంధువులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదు. ముఖ్యంగా ఏదైనా మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటే ఆ తర్వాత చాలా బాధపడవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు ఒక బంధం విచ్ఛిన్నం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలోనైతే జాగ్రత్తగా చిన్న ట్రాఫిక్ గొడవగా మారే అవకాశాలు మొదలైన గొడవ కాస్త పెద్దదిగా మారి మీ యొక్క గొడవ కారణంగా మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ప్రమాదం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఆవేశంగా ఉన్నప్పుడు ఎవరు కూడా ఎవరినైనా దురుసుగా మాట్లాడుకోకుండా ఆవేశం చల్లారాక ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ఒకరి అభిప్రాయాలను ఇంకొకరు గౌరవించుకుంటూ మనసులు అనేది మసులుకోవడం మంచిది. ఇక వ్యక్తులు యొక్క మనస్సు నొప్పించే విధంగా మాట్లాడినా సరే అండి, ఆ విధంగా చెప్పు చేస్తే కూడా మీరు మీ యొక్క సిచ్యువేషన్ను క్రియేటివిటీ చేసిన వారు అవుతారు. కాబట్టి అంటే మీ యొక్క ఆర్గ్యుమెంట్స్ను సాల్వ్ చేసుకోండి. ఈ విధంగా మీరొకరు వాళ్ళు ఆవేశం చల్లారేదాకా మౌనంగా ఉండడం ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అనేది మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇక కుంభరాశి వారికి నూతన వ్యాపారాలలో పరిచయాన్ని పొందుకుంటారు. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు ఏ విధంగా అయినా సరే ఆ వ్యక్తిని పరిచయం అని ఉండబోతుంది. ఆ వ్యక్తికి జీవితంలో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ప్రయత్నాలు చేయాలి అనుకుంటున్నారు, కానీ వారు ఈరోజు ప్రయాణం చేశారు. అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నారు. అది యాత్రలకు కానివ్వండి, లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలకు కానివ్వండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాలకైనా సరే, ఇలా ఎక్కడికైనా సరే చాలా కాలంగా వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ వెళ్ళలేకపోతున్నారు.
ప్రయాణం విషయంలో మీరు చాలా రోజులుగా చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక ప్రయాణాల విషయంలో మీకు చాలా కాలంగా ఎన్నో రకాల ఆటంకాలు ఎదురు కాబోతున్నాయి. ఈ రోజుల్లో ఆ ప్రయాణం మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కొంతకాలం ఆధ్యాత్మిక ప్రయత్నాలు బయలుదేరారు. కొంతమంది నుండి విహారయాత్రలకు బయలుదేరారు. మరికొంతమందికి దానికి సంబంధించినటువంటి మీకు ఉన్నటువంటి కన్ఫ్యూషన్ని వదిలిపెట్టి ఒక పార్టీకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రయాణాల ముహూర్తం చేశారు. ఎవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలనే దాని గురించి కూడా చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాలలో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి తన సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకి చూసుకున్నట్లయితే గనక కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే ఈరోజు శ్రీరామచంద్రమూర్తులను, సీతమ్మ దేవి వారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అన్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.